మనకు అన్ని పురుగులు పోవడానికి మన ప్లాంట్స్కి, మొక్కలకి రకరకాల పురుగులు వస్తుంటాయి కదండి, చీడపీడలు అన్నిటికీ కలిపి ఒకటే రామబాణం లాంటి క్రిమిసంహారిణి అండి. ఇది తయారు చేయడానికి కావలసిన పదార్థాలు వేపాకులండి, చూసారా వేపాకులు. తర్వాత బిల్వదళం అండి, చూసారా ఇట్లా శివుడికి పెడతారు కదా బిల్వదళం, మారేడు చెట్టు అంటారు కదా, ఇదిగోండి 3 ఆకులు ఉంటాయి ఈ బిల్వదళాల ఆకులు. మూడవది సీతాఫలం ఆకులండి. మనం ఇందాక వేపాకులు, బిల్వదళము, మారేడు ఆకులు చూసాం కదా, ఇప్పుడు ఇది సీతాఫలం. ఇది మాత్రం మా గార్డెన్లోనే ఉన్నాయండి సీతాఫలం ఆకులు. ఇవి కూడా తీసుకోవాలండి. ఇదిగోండి మనము ఇందాక వేపాకులు, బిల్వదళాలు అవన్నీ చూసాం కదా. ఇదిగోండి జిల్లేడాకులు అంటారు వీటిని. జిల్లేడాకులు తెల్ల జిల్లేడైనా కావచ్చు, ఇది మామూలు జిల్లేడండి, మామూలు జిల్లేడైనా పర్లేదు. ఇవన్నీ జిల్లేడాకులు అండి, చూడండి జిల్లేడాకులు కూడా తీసుకోవాలండి. మామూలుగా అయితే ఇది నాలుగో రకం జిల్లేడాకులు, ఐదోది ఉమ్మెత్తాకులండి. మామూలుగా ప్రాసెస్ చెప్తానండి చూడండి. జిల్లేడాకులు తెలుసు కదా అందరికీ మీకు. వైలెట్ కలర్ పూలు వస్తాయి, తెల్ల జిల్లేడుకి తెల్ల పూలు వస్తుంటాయి, అవైనా పర్లేదు. ఆకులు మనకు కావాలండి. జిల్లేడు ఆకులు కూడా తీసుకోవాలి మనం. ఇదిగోండి జిల్లేడు. ఇదిగోండి ఇంకొకటి ఐదో రకము ఉమ్మెత్త ఆకులండి. ఉమ్మెత్త కాయలు ఇదిగో ఇలా ఉంటాయండి చెట్లకి. ఇది చాలా కొంచెం పాయిజన్ అండి. కొంచెము మనం ఏం చేస్తామంటే చేతులకు గ్లౌజులు వేసుకొని ఆకులు కొయ్యాలండి. ఇదిగోండి ఉమ్మెత్త కాయలు ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట. ఇదిగో ఉమ్మెత్త కాయలు ఇలా ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర మాత్రం పెట్టకండి, దూరంగా ఉంచండి. మనం కోసేటప్పుడు కూడా చెట్టుకి ఉమ్మెత్త కాయలు ఇదిగో ఇలా ఉంటాయండి, ముళ్ళకాయల్లాగా ఇట్లాగా. ఇది ఉమ్మెత్త చెట్టు అండి. ఈ చెట్టు ఆకులు కూడా తీసుకోవాలి మనం.
ఈ ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త కాయ మీకు చూపించడం కోసం చూపిస్తున్నానండి. ఈ ఉమ్మెత్త ఆకులు, మారేడు ఆకులు, వేపాకులు ఇవన్నీ ఉన్నాయి కదా నేను చూపించిన ఆకులు. ఇప్పుడు వాటన్నిటిని కొంచెం వాటర్ పోసి మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకోండి, బాగా రసం వస్తుంది. కొద్దిగా వాటర్ పోసి పేస్ట్ చేయండి బాగా మిక్సీలో. ఈ చేసిన పేస్ట్ని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏం చేయాలంటే, ఇది నాటు ఆవు గోమూత్రం.
దీన్ని దీంట్లో నాటు ఆవు గోమూత్రాన్ని పోసుకున్నామండి. దీంట్లో పొయ్యి వెలిగించి కట్టెల పొయ్యి పెట్టాను. దాంట్లో నాటు ఆవు గోమూత్రం సుమారుగా నేను తీసుకున్నాను. మీ కొలతలు లాస్ట్లో చెప్తానండి, చివరిలో ఎన్ని కేజీల ఆకు పేస్ట్ చేసి దీంట్లో తీసుకోవాలి అవన్నీ వివరాలు చెప్తాను. దీంట్లోకి మనము కొన్ని రకాల ఆకులు తీసుకున్నాం కదా పేస్టు, ఆ ఆకుల పేస్ట్ అంతా దీంట్లో బాగా నూరుకొని మిక్సీ పెట్టేసేసి అదంతా ఈ గోమూత్రం పోసాం కదా, ఈ గోమూత్రంలో పోయాలండి. ఆకుల పేస్టు గోమూత్రంలో వేయాలి. ఒకసారి అలా కలిపేసేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లోకి పొగాకు పొడి అండి. నేను సుమారుగా తీసుకున్నా కాబట్టి ఒక 3 గుప్పెళ్ళు తీసుకుంటున్నాను పొగాకు పొడి. ఇది వేస్తే చాలా బాగా పనిచేస్తుందండి, ఇంకా పవర్గా. ఖచ్చితంగా పొగాకు పొడి వెయ్యండి.
ఇదేదో ఇచ్చి కలుపుతున్నట్టుంది. నేను కలిపి చూస్తా. ఇది పట్టుకో, వీడియో తీ, వీడియో దాన్ని పళ్ళు బాగానే ఉంది.
ఏం ఫీలింగ్ వస్తుంది?
ఏదో మంత్రం అంతా కలుపుతున్నట్టుంది.
మీరు జరగండి, నేను అంటించుకోవాలి జరుగు.
పోషన్స్.
చూసారా, బాగా కాగిందండి, సగం అయిపోయింది అనమాట. మనము పసరు పోసాం, అదే అన్ని రకాల పసరు పోసాం కదా నూరి ఆకులు రసము, ఆ రసంలో ఉన్న నీరంతా ఎగిరిపోయేదాకా మరగబెట్టాము. ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవాలండి.
ఏ వాయిస్?
ఇంకా చూసారా, బాగా కాగిందండి, సగం అయిపోయింది అనమాట. మనము పసరు పోసాం, అదే అన్ని రకాల పసరు పోసాం కదా నూరి ఆకులు రసము, ఆ రసంలో ఉన్న నీరంతా ఎగిరిపోయేదాకా మరగబెట్టాము. ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవాలండి. ఇంకా కొంచెం కాలుతూనే ఉంది. ఇది చివరిసారండి వడబోస్తున్నాను, అయిపోయిందండి.
కాకపోతే ఇది కొంచెం ఇవన్నీ ఉంటాయి కదా, మనం ఉమ్మెత్తాకు, మారేడు ఇవన్నీ వేసాం కదా, అందుకని చెప్పి పిల్లలకి కొంచెం దూరంగా ఉంచండి. ఏవైనా సరే మనము ఫెర్టిలైజర్స్, కెమికల్స్ కాకపోయినా కానీ పిల్లలకి దూరంగా ఉంచండి, కొంచెం సపరేట్గా పెట్టుకోండి. ఇది సంవత్సరం కాలం నిలవ ఉంటుందండి. ఇలా వడబోసి మనం వాడుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది క్రిములకు సంహారిణి అనమాట. ఎటువంటి క్రిములు వచ్చినా సరే మన మొక్కలకి ఇది వాటర్లో కలిపి పోసుకుంటే మనం స్ప్రే చేయొచ్చు. స్ప్రే చేయాలండి, ఎక్కువ పర్సెంట్ స్ప్రే చేయాలి.
స్ప్రే అంటే తెలుసుగా.
వాటర్లో కలిపి స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి అఫిడ్స్ అయినా, పేనుబంక అయినా ఏవైనా సరే పురుగులన్నీ చచ్చిపోతాయండి. అంత కాన్సన్ట్రేషన్ అనమాట. ఇది కాన్సన్ట్రేటెడ్ లిక్విడ్గా తయారైపోతుంది.
ఇది చాలా మంచిది మొక్కలకి.
ఇది సంవత్సరం మొక్కలకి ఇది ఒక్కటి ఉంటే చాలు రామబాణంలాగా.
ఇది మొగ్గలకి చాలా ఆరోగ్యం మొక్కలకి.
మొక్కలకి ఏదైనా డిసీజెస్ వ్యాధులు వచ్చినప్పుడు క్రిములకి చంపడం కోసం ఇదొక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, మనకు సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. పైగా ఇంక మనం అవి ఇవి అని రకరకాలు చేస్తుంటాము, ఓపికంటే చేసుకోవచ్చు. కానీ ఓపిక లేని వాళ్ళు ఏంటంటే ఇదొక్కటి చేసుకుంటే చాలండి, ఇంకేం అవసరం లేదనమాట. మనకు ఎటువంటి పేనుబంక ఎటువంటి వచ్చినా మొక్కలకి ఇది చేసేసుకున్నాం అనుకోండి, వాటర్లో కలిపి స్ప్రే చేసుకుంటే చక్కగా చెట్లు ఆరోగ్యంగా ఉంటాయండి.
ఇప్పుడు అమ్మా ఇప్పుడు నేను చెప్తా అమ్మా.
మీరు కూడా తయారు చేసుకొని మొక్కలకు ఉపయోగించుకొని ఎలా ఉందో చెప్పండి.
అమ్మా ఇప్పుడు నేను చెప్తా. ఇప్పుడు
ఇంకోండి, మనము వడబోసిన ద్రావణం చూసారా ఎంత కాన్సన్ట్రేషన్గా చిక్కగా తయారైందో. బాగా కాచాం కదండి. గోమూత్రము, పసర్లు అంతా, పొగాకు పొడి అంతా బాగా కాగిందండి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడు దీన్ని డబ్బాలు
డబ్బాలో పోస్తుంది మా అమ్మ అయితే.
ఇలా వడబోసుకున్న ద్రావణాన్ని ఇట్లా గాజు సీసా ఉంటే ఇంకా మంచిదండి, లేకపోయినా పర్లేదు, దీంట్లో అయినా వేసుకోవచ్చు. చల్లారాక వడబోసుకొని ఈ ద్రావణాన్ని ఇట్లా మనం స్టోర్ చేసుకోవాలండి.
ఇది బ్రౌన్ కలర్లో ఉంటుంది. అంటే బ్రౌన్ కాదు, కొంచెం black green, డార్క్ గ్రీన్, ఇంకా బ్లాక్ మిక్స్ అయినట్టు, ఇంకా బ్రౌన్ లాగా కనిపిస్తుంది.
బ్రౌన్ కాదు, కొంచెం బ్లాక్ గ్రీన్, dark green లాగా.
అది నాకైతే బ్రౌన్ లాగా కనిపిస్తుంది. మీకు అది గ్రీన్.
అవునవును. అబ్బో భలే ఘాటుగా స్మెల్ వస్తుందండి పోస్తుంటేనే. చూసారా, ఫిల్అప్ అయిపోయింది.
కొంచెం పోయాలి.
నేను ఉరామరిక చేసుకున్నాను. మీకు కొలతలు కూడా చెప్తానండి. ఎంత ఎన్ని కిలోల ఆకుకి ఎంత గోమూత్రం వేయాలి అవన్నీ చెప్తానండి డీటెయిల్స్.
నెక్స్ట్ వీడియోలో
ఇదిగోండి, ఇది మిగిలిందండి. ఇది నేను మామూలుగా మొక్కలకి ఉపయోగించేసుకుంటాను.
నెక్స్ట్ వీడియోలో చెప్తుంది అన్ని డీటెయిల్స్.
ఇదిగోండి, ఇలా ఇదిగో ఇట్లా బాగా నిండుగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని గట్టిగా మూత పెట్టేసుకోవాలండి ఇట్లా. ఇది ఇప్పుడు సంవత్సరం దాకా నిల్వ ఉంటుందండి, సంవత్సరం ఉంటుంది నిల్వ. క్రిమిసంహారిణి మొక్కలకు రెడీ అయిపోయిందండి. ఇదొక్కటి మీరు సంవత్సరానికి ఒకసారి తయారు చేసుకోండి. ఇక ఎటువంటి డిసీజెస్ వచ్చినా మొక్కలకి ఇది ఉపయోగించుకుంటే చాలండి, చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని మొక్కలకు ఉపయోగించుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు, ఓకేనా?
ఇదైతే మా అమ్మ చేసింది కాబట్టి కొంచెం అలా ఉంటుంది.
మీకు చేసి ప్రాక్టికల్గా చేసి చూపించాను, మీరు కూడా తయారు చేసి ఇలా పెట్టుకోండి. ఇది నాకు సంవత్సరం పాటు వస్తుందండి. అసలు మనకు ఎప్పుడో అవసరమైనప్పుడే కదా వాడతాము.
ఇది
మొక్కలకి స్ప్రే చేసుకుంటే ఆ పురుగులన్నీ చచ్చిపోతాయి, బాగుంటుందండి.
ఇది భలే ఘాటుగా ఉంది అసలు.
ఘాటుగా ఉంది స్మెల్.
పిల్లలు
పిల్లలకి దూరంగా పెట్టుకోండి, పిల్లలు తాకకుండా ఉండే విధంగా దూరంగా పెట్టుకోండి.
అంటే ఇప్పుడు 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 మన మీ ఇంపార్టెంట్ ఫైల్స్ ఏమైనా ఉంటే అవి దాచిపెడతారు కదా ఎవరికి దొరకకుండా, అలా అనమాట. పిల్లలకి దూరంగా దూరంగా పెట్టండి, తెలియకుండా పెట్టండి, అంతే అంతే అండి. ఇలా ఉంటుంది.
చూసారా ఎంత పెద్ద బాటిల్ అయింది. నాకు ఇది చాలా రోజులు వస్తుందండి. ఇదిగోండి, ఇది ఇంకా మిగిలింది, దీన్ని కూడా నేను ఉపయోగించుకుంటాను మొక్కలకి.
ఓ భలే ఘాటుగా ఉంది కెమెరా.
ఇదేమో చాలా ఘాటు స్మెల్ వస్తుందండి,
నేను కెమెరామ్యాన్ కదా, నాకు అనిపిస్తుంది భలే ఘాటు వస్తుంది.
స్మెల్ అయితే ఘాటుగా ఉందండి.
అమ్మా చూడమ్మా.
మీ కొలతలు ఎంత ఆకు తీసుకోవాలో అది చెప్తానండి. ఓ స్మెల్ చాలా ఘాటుగా ఉంది. కొలతలు అవి ఈ ద్రావణానికి ఎంత తీసుకోవాలి అంటే చెప్తాను. దాని ప్రకారం మీరు పెద్ద మొత్తంలో కూడా తయారు చేసుకోవచ్చండి.
అంతే, బాయ్.